అధ్యక్ష, గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే అవకాశం ఇచ్చారు. ఒకటి, నిన్న గవర్నర్ గారి ప్రసంగం వల్ల రాష్ట్రంలో ప్రజలకి, వ్యవసాయదారులకి, ఉద్యోగస్తులకి వీళ్ళందరికీ ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఉద్యోగాలు, ఉపాధి, పెట్టుబడులు, పరిశ్రమలు, వ్యవసాయం, నీటిపారుదల ఈ శాఖలన్నీ ట్రాక్లో పడ్డాయని అనే ఒక కాన్ఫిడెన్స్ నిన్న గవర్నర్ గారి ప్రసంగంలో వచ్చే అధ్యక్ష. అయితే ఒక్క విషయం నేను తర్వాత మళ్ళీ సబ్జెక్ట్లో పోతాను అధ్యక్ష. పదే పదే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నాడు. ఆయన ఫ్లోర్ లీడర్. ఫ్లోర్ లీడర్కి అపోజిషన్కి తేడా తెలియని వాడు మా మనోహర్ గారికి తెలుసు. అది కౌల్ అండ్ షక్దర్ దాంట్లో క్లియర్గా recognition of political parties in parliament ఆయన బుక్లెట్లో నేను రెండు మాటలు చదివి వినిపిస్తా. Speaker Mavalankar once remarked during the first Lok Sabha on request from leaders of parties regarding recognition of parliamentary parties groups. Speaker Mavalankar, these principles were embodied in the directions from the speakers. చాలా క్లియర్గా ఒక్క మాటలో చెప్పారు అధ్యక్ష. They should at least be able to command a strength which would enable them to keep the house. That is, their number should not be less than the quorum fixed to constitute a sitting of the house, which is 1/10 of the total membership. A political party fails to command the required minimum strength, that is 1/10 of the total membership of the house, is recognized as a parliamentary group. అంటే పార్లమెంటరీ పార్టీ కింద కాకుండా గ్రూప్ కింద. దాంట్లో in the 9th Lok Sabha, Congress I consisting 194 members in 1989. Congress I consisting 194 members, Janata Dal consisting 141 members, Bharatiya Janata Party 86 members were recognized as parliamentary parties. Communist Party of India Marxist consisting 32 members was recognized as a parliamentary group in the House. In 1991, Congress I consisting 224, Bharatiya Janata Party 119 recognized as parliamentary parties. Communist Party Marxist 35 was recognized as parliamentary group. Adesha, for example, ఇక్కడ తమిళనాడులో 2010లో ఏడిఎంకే డిఎంకే కలిసి పోటీ చేశాయి అధ్యక్ష. ఏడిఎంకేకి 0, డిఎండికేకి విజయకాంత్కి 29 సీట్లు వచ్చాయి. లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆయన గుర్తింపు ఇచ్చారు. తర్వాత ఒక 8 మంది పార్టీ ఫిరాయించారు. నంబర్ 21 పడిపోయింది. ఆడ 230 చిల్లర అసెంబ్లీ స్ట్రెంగ్త్. విజయకాంత్ అపోజిషన్ లీడర్గా తొలగించేసేసారు. ఇవన్నీ ఇప్పుడు 2014లో లోక్సభలో 543 మందికి Indian National Congress 44, leader of opposition ఇవ్వలేదు. 2019లో 52 అపోజిషన్ ఇవ్వలేదు. 24లో 99 ఇచ్చారు. 2014లో రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు, నాకు ప్రతిపక్ష నాయకుడు గుర్తింపు ఇవ్వమని. సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసింది. ఇవన్నీ చరిత్ర, చట్టాలు, వాటన్నిటికీ అతీతంగా నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వండి, చంద్రబాబు నాయుడు ఎంత టైం మాట్లాడితే నేను అంత టైం మాట్లాడాలా? మాకు అర్థం కావటం లే. ప్రజలు ఇచ్చిన తీర్పుని నువ్వు స్పెషల్ బోనస్ ఇవ్వమంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు మొన్న 23 మంది ఉండి ప్రతిపక్ష నాయకుడు హోదా ఉండి ఎంత ఇల్ట్రీట్ చేశారు, ఎంత దుర్మార్గంగా శాసనసభలో ప్రవర్తించినారు. ఆఖరాన ఒక మాట అన్నాడు అక్కడ కూర్చొని జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు చూపించి, నీ దగ్గర చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి 5-6 మందిని సభ్యులు లాగేస్తే నీకు ఆ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా ఉండదని చెప్పి నీ నోటికుండా చెప్పావు. అంటే 23 మందిలో ఒక 6 మంది పోతే నీకు హోదా ఉండదని నీ నోటికుండా చెప్పావు. ఇప్పుడు హోదా ఎందుకు అని చెప్పేసి మాట్లాడతావు. ఇది అర్థం కాని పరిస్థితి. ఆఖరణ చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణమైన పరిస్థితి అంటే, మేము వాకౌట్ చేసేదానికి అపోజిషన్ లీడర్ అవసరంలే, ఫ్లోర్ లీడర్. మేము ఉమ్మడి శాసనసభలో చూసాం, సిపిఐ సిపిఎం ఎవరు వాకౌట్ చేస్తామన్నా స్పీకరు మైక్ ఇస్తాడు, 2 మాటలు కారణం చెప్పి వాళ్ళు వాకౌట్ చేస్తారు. దానికి బాబు గారికి మైక్ ఇవ్వకపోతే దండం పెట్టి మాట్లాడే ఏ కారణంతో వాకౌట్ చేస్తున్నామో కూడా చెప్పలేని పరిస్థితుల్లో దండం పెట్టి చంద్రబాబు నాయుడు గారు బయటపోయిన పరిస్థితులు మనం చూసాం. ఇక్కడ ఇవన్నీ 2014 1994 వాళ్ళ పత్రిక రాసుంది, పి జనార్దన్ రెడ్డికి అపోజిషన్ ఇవ్వలేదు. P Janardhan Reddy floor leader, అటువంటివి ఫ్లోర్ లీడర్ అన్నకు తెలుసు. 14లో బీజేపీ తరఫున లక్ష్మణ్ గారు ఫ్లోర్ లీడర్, 9లో సిపిఐ తరఫున గుండా మల్లేశ్వర్ గారు, 94లో పి జనార్దన్ రెడ్డి గారు, ఎంఐఎంలో 7 మంది సభ్యులు, ఓవైసీ గారికి ఎప్పుడూ ఫ్లోర్ లీడరే, బీజేపీ తరఫున విద్యాసాగర్ రావు గారు ఫ్లోర్ లీడర్లే. వీళ్ళందరూ గొప్ప వ్యక్తులు. వాళ్ళందరూ ఫ్లోర్ లీడర్స్గా మాకు అవమానం, మాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వమని చెప్పి అడగలే. రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఇప్పుడు నీకు ఫ్లోర్ లీడర్ కూడా ఛాన్స్ ఇస్తారు మాట్లాడేదానికి, నీకు గౌరవిస్తారు స్పీకర్ గారు, మీరైనా స్పీకర్ గారే. నువ్వేం కావాలని కోరుతుండవు? విమానం టికెట్లు లేకపోతే రైలు టికెట్లు మేము కొనిస్తాం చందాలు వేసుకొని. ఎక్స్ట్రా ఏంటి? విమానం టికెట్లు ఫ్రీ, రైలు టికెట్లు ఫ్రీ, కారుకు డీజిల్ ఫ్రీ, కారుకి అలవెన్సు, నీ పిఏ నీ బంటు వాడికి కూడా మేమే ఇస్తాం జీతాలు. ఇంత ఇమ్మెచ్యూర్డ్గా అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? 11 మంది సభ్యులుంటే శాసనసభకు రామంటే ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రజలకి ప్రాతినిధ్యం వహించే శాసనసభలు ఎన్నికల్లో గెలిచి మేము శాసనసభకే బాగుంటే, శాసనసభ అంటే చట్టాలు చేసే సభ, ఆ ప్రజలకి ప్రతినిధిగా మీ వాయిస్ ఇక్కడ వినిపించాలా? అటువంటిది రామన్నప్పుడు నిజంగా మీకు పద్ధతి ఉంటే రిజైన్ చేసేసేయాలా, ఉప ఎన్నికలు ఎదుర్కోవాలి. ఉప ఎన్నికలు ఎదుర్కొంటే ఆ పులివెందుల కూడా రాదని ఒక భయం, 60 రోజులకు ఒకసారి సంతకం పెట్టిపోతాం. ఇటువంటి పరిస్థితి మనం ఎప్పుడు చూడ. ఇవన్నీ అటుండిచ్చి ప్రజల్ని మిస్లీడ్ చేసేదానికి నువ్వు, నీ ఛానల్, నీ పత్రిక, నీ లీడర్సు స్పీకర్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, కూటమిని తప్పుపడితే మాకు అసలు మీ మీద స్పెషల్ బోనస్ ఎందుకు ఇవ్వాలా? అంటే మీ ప్రవర్తన చూసి ఇవ్వాలనా? ఏం మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నారు? మేము మళ్ళీ వస్తా, అందరినీ లోపలేస్తా. ఈయనేమో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, కూటమి నాయకుల దగ్గర నుంచి పట్టుపువ్వులు వేస్తానంటాడు. అన్నా
గవర్నర్ గారి ప్రసంగం గురించి మాట్లాడరా, టైం అయిపోతుంది అంత నిమిషం.
పర్లేదు. అంటే నేను అనేది ఏంటంటే ప్రజలకి ఒక రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు, దాన్ని ఈ సభ నుంచి చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నా ఉద్దేశము.
మీ ఉద్దేశం సదుద్దేశం, సమయం కూడా మెయింటైన్ చేయాలి కాబట్టి.
సారీ, 1 minute. అందుకని ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది పచ్చి అబద్ధాలు, రోత పత్రికలో రాసే రాతలు ఇవన్నీ చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. అందుకని నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళకి దమ్ముంటే శాసనసభకు రమ్మనండి, వాళ్ళ వాయిస్ వినిపించమనండి, అబ్జెక్షన్స్ ఉంటే చెప్పమనండి. మీకు మాకు తేడాలు 100 ఉన్నాయి.
మీరు ఆఖరాన పరిస్థితి ఏం చేశారు? రాష్ట్రాన్ని శాఖలు మూసేశారు, నీటిపారుదల శాఖ మూసేసినారు, వ్యవసాయ శాఖ మూసేసినారు, ఆర్ఎండ్బిని వదిలేసేసినారు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, కేంద్ర ప్రభుత్వ నిధులు జేజేఎం, జలజీవన్ మిషన్, ఇంటింటికి కుళాయి, ఎక్కడుంది ఈరోజు పరిస్థితి? ఎంత దారుణం! వీటన్నిటికీ కారణం ఎవరు? ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా మీకు. Andhra Pradesh integrated irrigation and agriculture transformation project APIIATP, 1000 చెరువులు, 2,26,522 ఎకరాలు, 12 జిల్లాలు, టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 1600 కోట్లు, 1120 కోట్లు వరల్డ్ బ్యాంక్ 70%, 480 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం 30%. తెచ్చింది ఎవరు? 18-19లో తెలుగుదేశం ప్రభుత్వం, 18-19లో 7 ఇయర్స్లో కంప్లీట్ కావాలా? 2018-19 నుంచి 2024-25 కంప్లీట్ కావాలా? ఏమైపోయింది ఆఖరణ? కారణం వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. Due to fiscal stress on the state, the project cost is downsized to 720 crores, which covers only 536 tanks. 1000 చెరువుల్ని 536 చెరువులకి తగ్గించి, 1600 కోట్లని 720 కోట్లకి తగ్గించి, 2,26,552 ఎకరాల ఆయకట్టుని స్టెబిలైజేషన్ని 1,40,000కి తగ్గించి, ఏంటి నీకు 7 ఇయర్స్లో 70% వరల్డ్ బ్యాంక్ ఇస్తుంటే తెలుగుదేశం టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శాంక్షన్ చేయించిపోతే నువ్వు చేతులెత్తేసి దాన్ని కట్ చేసేసి లెస్ దాన్ 50% కట్ చేసి పారేసేసి 1600 కోట్లని 720 కోట్లకి తగ్గించేసి ఏం సమాధానం చెప్తామండి? ఇది ఒక్కటి కాదు నేను చెప్పేది. AIBP, NDB, New Development Bank, NDB, AIIB Asian Infrastructure Investment Bank, AP నేను చెప్పాను already, integrated irrigation of agriculture transformation project. వీటన్నిటినీ నేను అదేమంటే నేను బటన్ నొక్కుతాను. Micro irrigation 60% central government, drip and sprinklers, బిందు తుంపర్ల సేద్యం మన టైంలో ఒక్కొక్క సంవత్సరంలో 1200 1300 కోట్లు ఖర్చు పెట్టాం, మోతేసేసావు. మెకనైజేషన్ మోతేసేసేసావు. ఇవన్నీ ఆఖరణ కేంద్ర నాబార్డ్ ఫండ్స్ అవి కూడా ఖర్చు పెట్టలేకపోయినావు, జేజేఎం చేయలేకపోయినావు.
అటువంటి దుర్మార్గమైన పరిపాలన పెట్టుకొని ఈరోజు మనం ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. డ్రిప్ ఇరిగేషన్ అక్కడ స్టార్ట్ అయిపోయింది, పోలవరం ఇక్కడ స్టార్ట్ అయిపోయింది, రాజధాని ఇక్కడ స్టార్ట్ అయిపోయింది, రోడ్లు మరమ్మతులు మొదలైపోయినాయి, కొత్త ప్రాజెక్టులు శాంక్షన్ అవుతున్నాయి, కేంద్రం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసింది, 6 లక్షల చిల్లర కోట్లు పెట్టుబడులు వచ్చేదానికి పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు. ఇవన్నీ ఏ శాఖకు ఆ శాఖ ఈరోజు మంత్రులు ఇండిపెండెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. ఆ రోజు ఒక మంత్రి ముఖ్యమంత్రి గడప తొక్కేదానికి లేదు, మాట్లాడేదానికి లేదు. నాకు చెప్పినారు కన్నబాబు ఇరిగేషన్ మినిస్టర్ ఉంటే పులివెందుల రాయలసీమ వాళ్ళు వచ్చి మాకు డ్రిప్ ఇరిగేషన్ మూసేశారు, తెలుగుదేశం టైం బెటరు, మా రాయలసీమలో బిందు తుంపర్ల సేద్యం లేకపోతే మేము మూల కూర్చోవాలా అంటే కన్నబాబు మీకెందుకు నేను పోతా అని చెప్పి పోయి ఆనాటి ముఖ్యమంత్రి తిరిగిపోతే బీ ఇన్ your limits, నీ బటన్ నొక్కేయి తప్ప ఇంకొకటి నా దగ్గరికి తేవద్దు, వెళ్ళిపో. ఆయన పోయి చేతులు ఎత్తేసి నేను ఇట్లా అనుకోలేదు, దయచేసి ఏమనుకోబాక. అది ఆనాడు అగ్రికల్చర్ మినిస్టర్ కన్నబాబు, అది అసలు సారీ అగ్రికల్చర్ మినిస్టర్. మంత్రులు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి వాళ్ళ శాఖలో వాళ్ళ జిల్లాల్లో చెప్పుకోలేని నియంత పరిపాలన గతంలో చూసాం. ఈరోజు అన్నీ స్ట్రీమ్ లైన్ చేసుకునే పరిస్థితి వచ్చింది. అందుకనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుర్మార్గం, దుర్మార్గం. మా తాత ఇచ్చిన ఆస్తి ఎవరో దోన పోయి పిటిషన్ పెడితే నేను పోయి ఒక రిటైర్డ్ ఆర్డీఓ, ఒక తహసీల్దార్లే, ఒక ఆర్డీఓలే, ఒక జాయింట్ కలెక్టర్లే, కలెక్టర్కి మేము పోయేదానికిలే, సివిల్ కోర్టులో వేసేదానికిలే, రిటైర్డ్ ఆర్డీఓ జిల్లా పెడితే ఆయన తిరిగి పోవాలి మేము. ఆయన నో అంటే 15 రోజుల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ స్టేట్ లెవెల్లో ఆయన నో అంటే హైకోర్టుకు పోవాలి. ఎంతమంది పేదోళ్ళు పోతారు. ఇమ్మీడియట్గా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం నిజంగా ఒక కాన్ఫిడెన్స్ పాపం పేదోళ్ళ విషయంలో కలిగింది. అందుకని ఈ భూ కుంభకోణాలన్నీ కూడా ఆ ప్రీ హోల్డ్ని అడ్డం పెట్టుకొని పేదోళ్ళ దగ్గర 5 లక్షలకి 10 లక్షలకి తీసుకొని వాళ్ళు జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ సంతకం పెట్టుకొని అమాయకుల దగ్గర నువ్వు దాన్ని పట్టా కింద మార్చుకొని నువ్వు పట్టా ఓనర్లు అయిపోయినారు వైసీపీ నాయకులు. ఆ పేదోళ్ళు భూములు పోగొట్టుకున్నారు. ఇటువంటి పరిస్థితి మేము 40 ఇయర్స్లో జనంలో ఉండం మేము చూడలే. రీసర్వే పేరుతో నా పొలం సర్వే కావాలంటే ఆ 50 రూపాయలు 100 రూపాయలు చలాన్ కడతా సర్వే చేసి పోతారు. ఎవడన్నా కొనుక్కునేవాడు సర్వే అంటే చలాన్ కట్టుకుంటాడు. భూములన్నీ సర్వే చేసి అదొక పెద్ద ఈరోజు పెద్ద సమస్యగా మారిపోయే పరిస్థితి రావటం దురదృష్టకరం. అల్టిమేట్ అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం, మోడీ గారు ఒక అండగా నిలబడ్డారు మనకి, పవన్ కళ్యాణ్ గారు ఒక ఫోర్స్, బాబు గారు ఒక అనుభవజ్ఞుడు. అందరం కలిసి ఈ ఏదైతే రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోయిందో దాన్ని మళ్ళీ గాడిని పెట్టేదానికి మనం అందరం కష్టపడాల్సిన అవసరం ఉంది. బట్ ఆయనకి మాత్రం నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను, మీకు విమానం టికెట్లు, బస్ టికెట్లు అన్నీ ఇస్తాము, డీజిల్ పట్టిస్తాము, కారు ఇస్తాము, దయచేసి వస్తే ఆయన ఫేస్ కూడా మేము చూడాలని చెప్పేసి కోరికగా ఉంది అధ్యక్ష. ధన్యవాదాలు.